పోయింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బ్రాండ్లు ఇచ్చాం, అన్ని బ్రాండ్లు ఇచ్చాము, నాణ్యమైన మందు, సరసమైన మందు, సరసమైన రేట్లకు అని చెప్పానంటే వాళ్ళొక్కళ్ళకే మంచిది ఇస్తున్నారు, బాగా మాట నిలబెట్టుకున్నాడని అందరూ నవ్వుకుంటుంటే ఇవాళ వాళ్ళ ఆశల మీద కూడా, వాళ్ళ నమ్మకం మీద కూడా నీళ్లు జల్లేసిన పరిస్థితి. వాళ్ళ రాష్ట్రంలో ప్రాంతం ప్రాంతంలో సొంత లిక్కర్ తయారు చేసేటువంటి ఫ్యాక్టరీలని తెలుగుదేశం వాళ్ళు ఏర్పాటు చేసి, అంటే 16 మాసాల్లో ఇవాళ అంటే ప్రజలకి ఏ మందు తాగుతున్నామో కూడా ఇప్పుడు జగన్ గారి మీద మందు వేశారు, బూమ్ బూమ్ అన్నారు. అడవాడు ఒక సినిమా వాడు మాట్లాడతాడు, సినిమాలోనేమో కిరాతకమైనటువంటి పాత్రలు వేస్తాడు, రేపులు, మర్డర్లు, వంచనలు, ద్రోహం, తప్పుడు పనులు చేసే పాత్రలు వేసేటువంటి ఒకడు ఉన్నాడు. ఆడితో చేయించారు బూమ్ బూమ్. ఈ భూమి ఎక్కడదని, అరే నాన్న బూమ్ బూమ్ ఇప్పుడు కూడా ఉంది, బూమ్ బూమ్ ఇక్కడ చంద్రబాబు నాయుడు పాలనలో కూడా బూమ్ బూమ్ ఉంది. అసలు బూమ్ బూమ్ తెచ్చిందే చంద్రబాబు నాయుడు. మరి ఆ బూమ్ బూమ్ అయిపోయింది. ఇవాళ సూపర్ 6 కూడా అమ్ముతున్నారు. స్పెషల్ స్టేటస్ అమ్మారు మొన్నటిదాకా, ఇవాళ సూపర్ 6 కూడా అమ్ముతున్నారు. సూపర్ 6 అమ్ముతున్నారు, నాణ్యమైన మందు కూడా అమ్ముతున్నారు. ఏది బ్రాండ్? ఇది నాణ్యమైన మందు అనే బ్రాండ్. ఇవాళ ఇన్ని చేస్తూ ఇవాళ సొంతంగా తయారీ ఎక్కడ? రాయలసీమలో 2, ఇప్పటికి కోస్తాలో ఒకటి పట్టుకున్నారు, ఇంకా కోస్తాలో ఇంకా 2, ఉత్తరాంధ్రలో కూడా ఉన్నాయని మాట్లాడుతున్నారు. మరి ఇవన్నీ మిగతా ఎప్పుడు పట్టుకుంటారు? అంటే రాష్ట్రంలో నాణ్యమైన మందు ఇస్తున్నామని చెప్పారు, అన్ని బ్రాండ్లు ఇస్తున్నామని చెప్తున్నారు, కానీ రాష్ట్రంలో మద్యం అమ్మకాలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కంటే కూడా తక్కువగా ఎందుకుంటున్నాయి చెప్పగలరా? ఎందుకుంటున్నాయి? ఎందుకుంటున్నాయంటే మీ సొంత మందు అమ్ముకుంటున్నారు కాబట్టి, తెలుగుదేశం తయారు చేసినటువంటి సొంత మందు అమ్ముకుంటున్నారు కాబట్టి. ఇవాళ మందు తయారు చేయడానికి ఆఫ్రికా వెళ్ళి ట్రైనింగ్ టీడీపీ వాళ్ళందరూ కూడా శిక్షణా తరగతులు పెట్టి ఆఫ్రికాలో మద్యం తయారు చేసేటువంటి శిక్షణా తరగతులు పెట్టి ఆఫ్రికా నుంచి ట్రైనింగ్ ఇప్పించి తీసుకొచ్చి ఇవాళ ఇక్కడ మద్యం తయారు చేస్తున్నారు. ఇవాళ పవన్ నాయుడు గారు, ఆయన్ని ఇవాళ కలుగు నాయుడు అనాలి. ఆ కలుగు నాయుడు గారు కలుగులోంచి రాడు. ఎలక్షన్ల ముందు మాత్రం అసలు మామూలుగా రెచ్చిపోతాడు, ఊగిపోతాడు, తూగిపోతాడు, అరుస్తాడు, తలకాయ బాదుకుంటాడు, జుట్టు పీక్కుంటాడు. సారు ఇప్పుడు లేరు, కలుగులో ఉంటారు కలుగు నాయుడు గారు. కుయిక్ కైక్ మండం, ఆడవాళ్ళ మీద మానభంగాలు, సుగాలి ప్రీతి గురించి, సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మగారు రోడ్డు ఎక్కితే కలుగులో ఉంటాడు. వాళ్ళ అన్నయ్య గారిని బాలకృష్ణ గారు అవమానిస్తే కలుగులో ఉంటాడు, పైకి రాడు, బయటికి రాడు. ఆడపిల్లలకి మానభంగాలు జరుగుతుంటే, ఆడపిల్లల మాన ప్రాణాలకి రక్షణ లేకుండా ఉంటే, అగాత్యాలు జరుగుతుంటే కలుగులోంచి బయటికి రాడు. ఇవాళ ఏ అఘాయిత్యాలు జరిగినా, ఏ ప్రజలకి నష్టం జరిగినా, ఏ ప్రజలకి ద్రోహం జరిగినా కలుగులోంచి బయటకు రానటువంటి కలుగునాయుడు ఒక్కసారి ఆయన నిజస్వరూపం అనేది ఇవాళ మనందరం కూడా చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మెక్డోవల్ లేదు, మ్యాన్షన్ హౌస్ లేదు, బ్యాగ్ పైపర్ లేదు, అది లేదు, ఇది లేదు, అన్ని జే బ్రాండ్లు అన్నారు. మరి ఇవన్నీ ఎవరి బ్రాండ్లు? చంద్రబాబు బ్రాండా, పీకే బ్రాండా, ఎల్కే బ్రాండా? ఏ బ్రాండు? సిబిఎన్నా, పీకేనా, ఎల్కేనా? ఏ బ్రాండ్ మీది?
తీర్చండి అనేసి. దాన్ని కూడా ప్రధానమంత్రితో అంటే ఆ శాఖ మంత్రితో మాట్లాడి మీ సమస్య తీరుస్తామని చెప్పిన నాయకుడైనా ఆయన. తమిళనాడులో మనం చూసింటాం మధురై పోయినాడు ఎలక్షన్, రేపు ఎలక్షన్ ప్రచారంలో తమిళనాడులో కూడా ఆయన కీలక పాత్ర పోషించబోతున్నాడు. రేపు అక్కడ పోటీ చేసిన ఆశ్చర్యం లేదు మేము. అలాంటి నాయకుడైన ఆయన ఎట్టా మీలాగా ఒక ఇంటికాడ కూర్చొని కాపలా కాస్త పని పాట లేదనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారు కనిపించట్లేదు, ఎలక్షన్ ముందు ఊరికి పోయినా అంటే అవును, ఎలక్షన్ ముందు మీరు చేసిన అరాచకాలు, అన్యాయాలు, మీరు చేసిన దోపిడిని మేము ప్రజలకు చూపించాం. ఇప్పుడు మేము ఇచ్చిన మాట ప్రకారం ప్రజలను పరిపాలించాలి, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఆ పనిలో ఉంటామా, నీలాగా కుక్కలా మరుగుతూ ఉంటామా మైకుల ముందర? ఒకటే చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే మాత్రం నాలుగు కత్తిరిస్తాం. నానికి చెప్తున్నా, పాలేరు నానికి హెచ్చరిస్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు పనితీరుని భేషను ఒప్పుకోవాలి నువ్వు. లేదంటే మీ జగన్మోహన్ రెడ్డి ఎలాగో చెప్పాలి, మమ్మల్ని సన్మానించాల్సింది పోయి మాకు సాల్వా కప్పాల్సింది పోయి మమ్మల్ని మాట్లాడతారని మాట్లాడలేము కూడా ఇంకా. లేకపోతే ఆయన అద్భుతమైన పనితీరు, నియోజకవర్గం ప్రజలు తిరుగుతున్నాడు, మొన్నటిదాకా సినిమా కమిట్మెంట్ అని అయిపోయినాయి. ఆయన పనిచేస్తుంటే, ఆయన పాటికి పనిచేస్తుంటే ఆయన నోటుకొచ్చి మాట్లాడతావా? నాలుగు కత్తిరిస్తాం దాన్ని, ఏమనుకుంటున్నావు? ఆయనని ఒక మాట మాట్లాడినా ఊరుకునేదైతే లేదు. ఎందుకంటే మీ ప్రభుత్వంలో మీ పనితీరు ఎలా ఉందో తెలుసు. లిక్కర్ స్కాములు చేసి వేల కోట్లు దోచేసి జైలు ఊసలు లెక్కేసుకుంటారు మీ నాయకులందరూ. నువ్వు మమ్మల్ని మాట్లాడతావు, సుగాలి ప్రీతి కేసు గురించి మాట్లాడతాడు మళ్ళీ. సుగాలి ప్రీతి కేసు సిబిఐకి అప్పగించాము, మీరు 5 ఏళ్ళు ఏం చేశారు? కనీసం కానిస్టేబుల్కి ఇచ్చినారా? సుగాలి ప్రీతి కేసు సిబిఐకి అప్పగించాము మేము. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది, సిబిఐలో ఉంది కాబట్టి మనం ఎక్కువ మాట్లాడకూడదు మేము కూడా. ఓకే, సిబిఐ చూసుకుంటుంది. మేము వచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం, పని చేసుకొని పోతున్నాం, ప్రజల మెప్పులు పొందినాం. అసలు సూపర్ 6లో లేనిది కూడా ఆటో వాళ్ళకి 15,000 రూపాయలు కూడా సూపర్ 6 చెప్పలేదు, మేము ఇచ్చామే. ప్రభుత్వ బడ్జెట్ ఉన్నా లేకపోయినా ఇచ్చిన హామీ నెరవేరుస్తున్నాం. ఉచిత బస్సు కానీ, సూపర్ 6 కానీ, పింఛను కానీ. మీరేం చేశారు? లిక్కర్ స్కామ్ చేసి మద్యం, నకిలీ మద్యం తాగిపించి ప్రజల్ని చంపినారు, వేల కోట్లు దోచుకొని వాటాలు పంచుకున్నారు.
పేరు నాని చెప్తున్నాం, తిరుపతి జనసేన పార్టీ తరపున నుంచి పాలేరు నాని, క్షమించే పేరు మారుస్తున్నా, పాలేరు నాని. అతను ఎవరికి పాలేరు అతనికే తెలుసు, అతను ఎవరికి పాలేరు అతను అందరికీ అతనికి తెలుసు. పవన్ కళ్యాణ్ గాని మాట్లాడితే బందర్ వచ్చి బస్ స్టాండ్ నిలబెట్టి బట్టలు ఓడదీసి నాలుగు కోసం చెప్పి హెచ్చరిస్తున్నాం. మా నాయకుడు మాట్లాడే అర్హత మీ నాయకుడు అంటే ఎవరు? నువ్వు పాలేరు పనిచేస్తాను, మీ మాజీ ముఖ్యమంత్రి, అతనికే లేదు, నీకు ఎక్కడి నుంచి వస్తుంది? లిక్కర్ స్కామ్లో మేము ఛాలెంజ్ చేస్తున్నాం, సీఎం జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు ఒక్కరైనా పట్టుకున్నాం, 50 ml మద్యమే నకిలీ మద్యం పట్టుకున్నాం చూపించారా? చరిత్ర చూపించండి, మేము ఒప్పుకుంటాం. ఎక్కడా లేదు, పట్టుకుందే మేము, కేసు పెట్టింది మేము, సస్పెండ్ చేస్తాం, ఇంకా విచారిస్తున్నాం. ఇప్పుడు కూడా తాజాగా ఎంతమంది మొత్తం లిస్టు తీస్తున్నాం, బయట అందరం అరెస్ట్ చేస్తాం, ఎవరు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అది మా ప్రభుత్వ పనితీరు. మీలాగా దొంగసారా కాంచి ప్రజల ప్రాణాలు తీయట్లే. ఇంకోసారి కానీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే వైసీపీ నేతలందరూ చెప్తున్నాం, ఖబర్దార్, మర్యాదగా ఉండదు. ఒకటి, ప్రతి విషయం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల్సిన అవసరం ఉందా? అధికార ప్రతినిధులు మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు జనసేన పార్టీ తరఫున స్పోక్స్ పర్సన్ ఉన్నారు, అధికార ప్రతినిధులు. రోజు ప్రతిరోజు మీరు టీవీ డిబేట్లో కానీ ప్రతిరోజు దాని గురించి మాట్లాడుతూనే ఉన్నాం. అంటే అన్ని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల్సిన అవసరం. ఇప్పుడు లిక్కర్ స్కామ్ జరిగింది, టీడీపీ వాళ్ళు చేశారు, టీడీపీ వాళ్ళు సస్పెండ్ చేశారు చంద్రబాబు, అది వాళ్ళ పార్టీ వాళ్ళు చూసుకుంటారు. మేము కూటమి ప్రభుత్వం కాబట్టి మా వాయిస్ మేము వినిపిస్తున్నాం. మీరు ఎప్పుడైనా ఒకరిని పట్టుకున్నారా? లేదు కదా. దానికి పవన్ కళ్యాణ్కి ఏం సంబంధం అండి? పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం నకిలీ మద్యం తయారు చేస్తారంటే పవన్ కళ్యాణ్ గారు దాంట్లో వాటా అడిగారా? పవన్ కళ్యాణ్ కాంచమని చెప్పారా? ఆయన ఎందుకు మాట్లాడతారు మీరు? ఆయన శాఖలో ఆయనకి ఇచ్చిన ఆయన నియోజకవర్గంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో చెప్పండి మీరు. పవన్ కళ్యాణ్ గారు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.